ఇక వివరాల్లోకి వెళ్తే, కులమత పార్టీలకు అతీతంగా మార్కెట్ యార్డ్ హమాలీ కార్మిక సమస్యలు పరిష్కరిస్తున్నాయని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ళ నాని తెలిపారు. ఏలూరు మార్కెట్ యార్డ్ హమాలీ కార్మికులందరికీ 2 జతల యూనిఫామ్ వస్త్రాలు, 2 టవల్స్ చొప్పున ఎమ్మెల్యే ఆళ్ళ నాని చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ నెరసు చిరంజీవులు అధ్యక్షతన జరిగిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్ళ నాని మాట్లాడుతూ, తాను తొలిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత హమాలీ కార్మికులకు కోరిన విధంగా వారికి ప్రత్యేకమైన కాలనీ ఏర్పాటు చేశానని, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేతుల మీదుగా కాలనీ ప్రారంభించామని అన్నారు. మార్కెట్ యార్డ్ హమాలీ కార్మికులకు ఏ సమస్య వచ్చినా నేరుగా చైర్మన్ నెరసు చిరంజీవుల దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తామని చెప్పారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అందరికీ అందజేస్తామని, 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి వచ్చాయని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. ఏఎంసీ చైర్మన్ నెరసు చిరంజీవులు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలనే లక్ష్యంతో ఏలూరు నియోజకవర్గంలో 31,000 మందికి ఎమ్మెల్యే ఆళ్ళ నాని ఇళ్ల స్థలాలు ఇచ్చారని అన్నారు. ఎమ్మెల్యే నాని నిత్యం ప్రజల గురించి ఆలోచిస్తుంటారని, వచ్చే ఎన్నికల్లో నానిని గెలిపించి జగన్కు కానుకగా ఇవ్వాలని హమాలీ కార్మికులకు సూచించారు. ఈ కార్యక్రమంలో నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్ గుడిదేశ శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, మాజీ AMC chairman Manchem Maibabu, AP medical board director doctor Dirisala Varaprasad, నిమ్మకాయల వర్తక సంఘం అధ్యక్షులు చక్రపాణి, రైతు సంఘం నాయకులు నాగం శివ, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు మేతర సురేష్ బాబు, కోరాడు బాబు తదితరులు పాల్గొన్నారు.
ఇటు తిరిగానా?
అందరు కనపడతారు కదా. గేట్ అవుతుంది ఎదరికెళ్తే.
చిరంజీవి గారు చేసినటువంటి కృషి గురించి చెప్పాడు. నేను కూడా నా హృదయపూర్వకంగా చిరంజీవిని నేను అభినందిస్తూ ఉన్నా. ఎందుకంటే ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి జంబో షెడ్ విషయంలో కానివ్వండి, కొంత ఆ పని ఏదన్నా కొంత టెక్నికల్ కారణాల వల్ల ఆలస్యం అయితే అయి ఉండొచ్చు, కానీ నా వెంట పడి నా వెనుక ప్రతిరోజు మన మార్కెట్ యార్డ్కి సంబంధించి ఆ మాట చెప్పాము. ఎందుకంటే మేము ఇతరత్ర అనేకమైనటువంటి కార్యక్రమాల్లో, అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాల్లో ఇతరత్ర ఏదైనా కొంచెం తలమునకలుగా ఉండి యార్డుకు సంబంధించి ఏదైనా మర్చిపోయినా ప్రతిరోజు వచ్చే మనం ఈ హమాలీలకు సంబంధించి, వారి కుటుంబాలకు సంబంధించి, లేకపోతే యార్డులో ఉన్న వాళ్ళకి సంబంధించి ఆ జంబో షెడ్డుకు సంబంధించనో, లేకపోతే ఆ టాయిలెట్స్కి సంబంధించనో, ఏదైనా నిధులకు సంబంధించి కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటే మాతో ప్రభుత్వానికి సంబంధించి మా దగ్గర నుంచి ఆ సంప్రదింపులు చేయిస్తూ ఈరోజు ఏ పనిని కూడా వదలకుండా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను నేను, తప్పకుండా మీరు ఇచ్చినటువంటి సహకారంతో నేను 6 నెలల్లో నేను షెడ్ని పూర్తి చేయిస్తాను, త్వరలోనే ఆ టాయిలెట్స్ కూడా పూర్తి చేయిస్తాను, నేను అనునిత్యం ఆ పనిలో ఉన్నానని చెప్తున్నాను. నేను కూడా చిరంజీవి గారికి చెప్తా ఉన్నా, ఈ జంబో షెడ్కి సంబంధించి నిర్మాణాన్ని పూర్తి చేయండి, దానికి నా సహకారం ఏదన్నా అవసరమైతే నా దృష్టికి కూడా తీసుకురండి, నేను కూడా పూర్తిగా నా వంతు సహాయ సహకారాలు అందించడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. ముందు ముందు వారికి ఈ సేవలు అందుతాయి, 2 జతలు బట్టలు ఇచ్చే విధంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఇది కొనసాగుతుంది. కాబట్టి మీ చేతుల మీదే మరి ఈ కార్యక్రమాన్ని చేయమని అడిగితే నాకు కూడా మన హమాలీ సోదరులు కలిసేటువంటి అవకాశం ఎప్పుడు వచ్చినా కూడా ఎన్ని పనుల ఒత్తిడిలో ఉన్నా కొంచెం సేపైనా మిమ్మల్ని కలిసి మీతో పాటు కొంత సమయం గడపటం నాకు కూడా చాలా సంతోషం.
ఈ కార్యక్రమంలో మరి ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ జరుపుకోవటం, మరి ప్రతి సంవత్సరం లాగే మరి ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో మేము పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారి ఆదేశాల మేరకు మన మార్కెట్ యార్డ్ చైర్మన్ నెరుసు చిరంజీవి గారు మరి హమాలీ కార్మిక సోదరులందరికీ కూడా మరి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా కల్పించుకుంటూ వారికి ఏదైతే సమయానికి అందించవలసినటువంటి అన్నీ కూడా మరి సమయానికి అందిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ మార్కెట్ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తూ మరి మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారి ఆదేశాల మేరకు మరి ఎంతగానో కృషి చేస్తున్నటువంటి నెరుసు చిరంజీవి గారికి మరి మీ అందరి తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరి ఆశీస్సులతో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చిన ఈ 4.5 సంవత్సరాల కాలంలో మరి అందరికీ కూడా పేదవారు అందరూ కూడా సంతోషంగా ఉండాలి, వారు ఆరోగ్యంగా ఉండాలి, వారి పిల్లలు చక్కగా చదువుకోవాలని ఎంతగానో పెద్దపీట వేస్తూ మరి ఎంతగానో కృషి చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా మరి అటువంటి పథకాలన్నీ కూడా ఉపయోగించుకొని పిల్లల్ని చక్కగా చదివించాలి. మీరందరూ కూడా మరి రానున్న రోజుల్లో పిల్లలందరూ కూడా భవిష్యత్తులో చక్కగా ఎదిగే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండటం కోసం మరి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. మరి ప్రతి పథకం కూడా మన ఇంటికే తీసుకొస్తూ మరి సంక్షేమ పథకం కూడా అన్ని అందిస్తూ ఉన్నారు. మరి అలాగే ఏలూరు నగరంలో మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారి మరి కృషితో మరి కోట్లాది రూపాయలతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసుకుంటూనే కాకుండా మరి దాదాపుగా 30,000 మందికి మరి ఇళ్లు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఇంకా ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా మీ అందరికీ కూడా కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా కల్పించే దిశగా మరి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ,
ఈ రోజున మీకు 2 జతల బట్టలు ఈరోజు ఇస్తున్నారంటే అది నాని గారి కృషి అని చెప్ప తప్పదు. ఎందుకంటే ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా మన ఏరియాలోనే, మన వార్డులోనే, మన యార్డ్లోనే 2 జతల ఇస్తామనేది ఇదే మొదటి ప్రథమం. అంతేకాదు, ఆయన మొన్న వెంకటేశ్వరరావు గారు అడిగినప్పుడు 2 తుండ్లు కూడా మాకు ఇప్పించండి అంటే తప్పకుండా అని చెప్పేసి చెప్తూనే కాకుండా ఆ రోజున ఒక తుండు ఇచ్చారు. నెక్స్ట్ కార్యక్రమానికి 2 తుండ్లు మీరు నువ్వు ఇవ్వాలని చెప్పేసి ఆయన మీ అందరి ముందు ఆదేశించడం జరిగింది. తుండ్లు కూడా నాని గారి ఆదేశానుసారం మీ అందరికి ఏర్పాటు చేశారు. మీ అందరికీ తెలుసు, నాని గారు అంటే ఒక నిబద్ధత ఉన్న నాయకుడు. మన ఏలూరుకి ఇప్పుడు మనం కాటన్ దొర విగ్రహం దండేసి వచ్చాం. ఎందుకు? గోదావరి జలాలు మనకి తీసుకొచ్చిన వ్యక్తి కాటన్ దొర అయితే దాన్ని తాగునీటిగా మార్చి మనకి ఏలూరుకి అందించిన నాయకుడు మన నాని గారు. అంతేకాదు, రాబోయే తరాలకు కూడా నీటి అవసరాలకు ఇప్పుడున్న మంచినీటి చెరువు చాలదని చెప్పేసి పక్కనున్న దెందులూరు కాన్స్టిట్యున్సీలో 119 ఎకరాలు చెరువు కింద చేసి మనకే గోదావరి జలాలు అందిస్తున్న ఘనత మన నాని గారిది. నాని గారు గతంగా చిరకాలుగా ఉన్న మనకి మెడికల్ కాలేజీ తెచ్చి రేపు పొద్దున మన పిల్లలు చదువుకోవాలంటే మన ఏలూరులోనే మెడికల్ కాలేజీ ఏర్పాటు చేసిన వ్యక్తి మన నాని గారు.
నాని గారు ఎప్పుడు కూడా మన ఏలూరు మార్కెట్ యార్డ్కి మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసి మీ అందరికి కూడా ఒక అండదండగా ఉండేటువంటి వ్యక్తిని ఎప్పుడు కూడా మరి నాని గారు నియమిస్తున్న సంగతి మనందరం చూస్తున్నాం. ఇక రాబోయే కాలంలో కూడా మరి ఇటువంటి సేవ అందించాలంటే కనుక మీ అందరూ మరి ఏలూరు మార్కెట్ యార్డ్లో ఇంచుమించుగా 508 మంది మరి సభ్యులు హమాలీ సోదరులు ఉన్నారు. మీరందరూ కూడా జాగ్రత్తగా మరి రాబోయే ఎన్నికల మహాసంగ్రామంలో మరొకసారి మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అట్లాగే ఆళ్ళ నాని గారిని గెలిపించుకుంటే మన యొక్క హమాలీ సోదరులకు ఇంకా వ్యక్తిగతమైన సమస్యలు తీర్చడానికి మరి ముందుంటారు. ఇప్పటి వరకు
ఇక్కడ ఎలాంటి చిన్న ఇన్ని సంవత్సరాల్లో కాంప్లికేషన్ లేకుండా కానివ్వండి, అందరినీ సంప్రదించి ప్రతి సమస్యకి అందరినీ కూర్చోబెట్టి ఎలాంటి ఇంత చీమ చిటుకంత వివాదం లేకుండా ఈ మార్కెట్ యార్డ్ని నడుపుతున్నారు. వారికి మాకేం కావాలనేది ఆయనే ముందు పిలిచి మీకు ఇలాంటి సమస్య వస్తుంది, ఇలాంటి ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ముందే మమ్మల్ని హెచ్చరించి ఇక్కడ ఎలాంటి వివాదం లేకుండా చాలా చక్కగా ఈ మార్కెట్ యార్డ్ని ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇక్కడ అందరికి కూడా మరి ఆయన ఆధ్వర్యంలో హమాలీస్ కానివ్వండి, రైతులకి మాకు ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో ఎక్కడ ఏ వివాదం లేకుండా నడుపుతున్నాం. అలాగే
శాఖ బాగా విభాగం, ఇందులో వర్తక వాణిజ్య వ్యాపారస్తులు, ఉద్యోగులు, మన రాజకీయ ప్రముఖులు, కార్మిక వర్గం, కష్టజీవి వర్గం, మహిళలు అందరూ పనిచేసేటటువంటి ప్రభుత్వ సంస్థగా ఉన్నది కనుక ఈ కార్మిక వర్గానికి సంబంధించినటువంటి యూనిఫామ్లో 2 టవల్లు కూడా అఫీషియల్ చేయవలసిందిగా ఈ శాఖ అధికారులకి, నియోజకవర్గ ప్రథమ పౌరులుగా ఉన్నటువంటి నాని గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుకుంటున్నాం.
యార్డ్లో చాలా స్పెషల్గా అనుభవించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన చిరంజీవి గారు వచ్చిన కాడి నుంచి ఒక విషయం జరిగింది. ఎలాగంటే గతంలో 150 రూపాయలు కేజీ అమ్ముతూ ఒకేసారి 30 రూపాయలకి, 20 రూపాయలకి, 10 రూపాయలకి పడిపోవడం, రైతులందరూ యాజిటేషన్ చేయడం, కొద్దిగా ఇబ్బందులు ఉండేవి. చిరంజీవి కాలు పెట్టిన కాడి నుంచి విషయం ఏంటో తెలియదు కానీ 50, 50 పైన ఉన్నాయి రేటు. ఎక్కడ డిస్ప్యూట్స్ రాకుండా రైతుల ఒత్తిడి మా మీద పడలే, మా ఒత్తిడి చైర్మన్ మీద పడకుండా సజాయి వెళ్ళిపోయింది. దాంట్లో భాగంగానే మనకి గత సంవత్సరం మన యార్డుకి రాష్ట్రంలోనే అత్యధిక మంచి యార్డుగా పురస్కారం అందించుకోవడం జరిగింది.